నేను మీ శ్రీ రాముడిని. నేను ఎలా జన్మించానో ఈ వీడియో చివరి వరకు చూసి తెలుసుకోండి.
Welcome to Dark Side Facts.
తెలుసుకోండి.
సత్యయుగం తర్వాత త్రేతాయుగం వచ్చింది. త్రేతాయుగంలో ధర్మం వంద శాతం నుంచి డెబ్బై ఐదుకి తగ్గింది. మనుషుల్లో కోరికలు, అహంకారం కొద్దిగా పెరిగాయి. మంచి పని ఎక్కువగానే ఉండేది, కానీ చెడు కూడా మొదలైంది. ఈ యుగంలోనే శ్రీరాముడు జన్మించాడు. సత్యయుగం తర్వాత త్రేతాయుగం ప్రారంభమైంది. త్రేతాయుగంలో కొద్దిగా మంచి, కొద్దిగా చెడు ఉండేది. శ్రీరాముడు విష్ణుదేవుని అవతారం. త్రేతాయుగంలో భూమిపై ధర్మం తగ్గడం మొదలైంది. రాక్షసరాజు రావణాసురుడు తన శక్తితో లోకానికి హాని చేస్తుంటాడు. అప్పుడు ధర్మాన్ని కాపాడడానికి విష్ణువు రాముడిగా భూమిపైన రావాలని నిర్ణయించుకుంటాడు. రాముడు ఎలా జన్మించాడో తెలుసుకుందాం రండి. దశరథ మహారాజు అయోధ్యకి రాజు. అతనికి ముగ్గురు భార్యలు, కౌసల్య, కైకేయి, సుమిత్ర. దశరథుడికి పిల్లలు లేరు. ఒకరోజు అతనికి కొడుకు కావాలని పవిత్ర హోమమైన పుత్రకామేష్టి యాగం జరిపిస్తారు. యాగం పూర్తయ్యాక యాగాగ్ని నుంచి ఒక దివ్య పురుషుడు పాయసం అనే పవిత్ర ప్రసాదాన్ని ఇస్తాడు. ఆ పాయసాన్ని కౌసల్య తిన్నాక రాముడు జన్మిస్తాడు. కైకేయి తిన్నాక భరతుడు జన్మిస్తాడు. సుమిత్ర తిన్నాక లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మిస్తారు. రాముడు జన్మించిన రోజు చైత్రమాసం శుక్లపక్షం నవమి. అందుకే ఈ రోజు శ్రీరామనవమిగా జరుపుకుంటారు.
నా గురించి మరికొన్ని విషయాలు తెలుసుకోదానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి తెలుసుకోండి. నా మీద భక్తి ఉన్న వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి కమెంట్లో జైశ్రీరామ్ అని కమెంట్ చేయండి. నేను ఎంతో సంతోషిస్తాను.